ఆంధ్రప్రదేశ్లో ఒక విడ్డూరమైన రాజకీయ పరిస్థితులు. ఇప్పుడు కూటమి వాళ్ళు అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అవుతూ ఉన్నా ప్రతిదానికి జగన్ను, గత ప్రభుత్వాన్ని, వైసీపీని నిందించుకుంటూ, లింకులు పెట్టుకుంటూ, ఏదో నోటికొచ్చినటువంటి అబద్ధాలు, నోటికొచ్చినటువంటి విమర్శలు చేసుకొని కాలం గడుపుతూ ఉన్నారు. ఇలా ఎన్ని రోజులు చేసుకుంటూ పోతారు అయ్యా వీళ్ళని చెప్పి జనానికి కూడా ఒక రకమైన అసహనం పుడుతుంది ప్రతిదానికి వైసీపీని అనుకుంటూ. తాజాగా కూడా చూడండి, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారు మీడియాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు గంజాయి ఇప్పుడు విచ్చలవిడిగా కేసులు పెరిగిపోయాయి, గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు, ఢిల్లీ నుంచి కొరియర్ సర్వీసులు విజయవాడకు వస్తూ ఉన్నాయి, కొరియర్లను పెట్టుకొని విద్యార్థులకు ఇదంతా నిండా ముంచుతున్నారు వాళ్ళను. ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి హోంశాఖ మంత్రి అనిత గారు, ఈ గంజాయి పెరిగిపోవడానికి గత ప్రభుత్వ తాలూకా నిర్లక్ష్యము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ తాలూకా నిర్లక్ష్యం అని ఇంకా రెండు అడుగులు ముందుకేసి వైసీపీ నాయకులకు ఈ గంజాయి నుంచి వచ్చే డబ్బే వాళ్ళకు మెయిన్ రీసోర్స్ అయిపోయిందని ఏది బుద్ధి పడితే అది మాట్లాడతారు. ఈ రోజు కూడా మేడం గారు అదే మాట్లాడారు. అదే మాట్లాడితే ఒక ఇంగ్లీష్ రిపోర్టర్ అడిగారు, మీరు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం పైన కాలంలో అలా గంజాయిలో ఏదైనా రాజకీయ పార్టీకి సంబంధం ఉన్న వాళ్ళని మీరు ఎవరినైనా అరెస్ట్ చేశారా, ఎవరినైనా ఫైండ్ అవుట్ చేశారా, చేసింటే వాళ్ళు ఎవరు ఏంది అని చెప్పి అడిగారు. మేడంకు అర్థం కాదు, అంటే ఇంకేం చేస్తారు, ఏ ఏమన్నా ఉంటే కదా అటువంటివన్నీ. అందుకని లేదు లేదు మేమేమి అట్లా రాజకీయాలకు ముడి పెట్టాలని అనుకుంటలేము, అట్లా అనుకుంటలేము, నా ఉద్దేశం అది కాదు, మేమంతా మా ఏదో చెబుతున్నారు, ఏం చెబుతున్నారో మేడం మీరే అనండి.
ఒకనొక సందర్భంలో గాంజా ఎంతవరకు పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటే గత ప్రభుత్వాల తాలూకా నిర్లక్ష్యం అవనియండి, చేతకానితనం అవనియండి, కొంతమంది ఆ ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల తాలూకా మెయిన్ ఆ రిసోర్స్ కూడా అదే అయిపోయింది సంపాదనకి.
Madam, in last one year, have you got any political identity affiliated to any party?
No, అలాంటిది ఏం లేదు. బట్ ఏం రెగ్యులర్ గా అన్ని పొలిటికల్ ఐడెంటిటీ గురించి మేము చేయడానికని చేయట్లేదు. But we are doing in our own way.
YSR Congress పార్టీకి ముడిపెట్టి గంజాయికి పెరిగిపోవడం అంతా రాజా వైసీపీ నాయకులే వాళ్ళు ఆ డబ్బు సంపాదన కోసం అది ఇది అంటే ఏ ఒక్కరినైనా ఫైండ్ అవుట్ చేశారు మేడం ఈ పదమూడు నెలల కాలంలో అంటే, నోనో మేము అట్లా రాజకీయ లింకులు ఏం పెట్టడం లేదు, we are monitoring our own way, మేము మా దారిలో మేము దాన్ని చూస్తూ ఉన్నాము, మేము దాన్ని మానిటర్ చేస్తూ ఉన్నాము, మేడం సంబంధం లేకుండా ఏదో చెబుతూ ఉన్నారు. ఏదో జనాలు చూస్తున్నారు, మనం ఏం చేయాలో తెలియక ఇక ప్రతిసారి ఎదుటోళ్ళ మీద నూకేసుకుంటూ పోతే ఏడ కుదురుతుంది. ఇలా ఎవరైనా కనుక రిపోర్టర్ అడిగే పరిస్థితి అనుకో, అందరూ మన ఆ నల్ల నల్లకోట వేసుకొని పావుల పనికిరాని వాళ్ళు కదా యాంకర్లుగా పెట్టి డిబేట్లు పెట్టే దాంట్లో జూనియర్ ఆర్టిస్టులు కూర్చోబెట్టి పెడితే అంతా ఇట్లా ఇది ఇటువంటి బ్యాచ్ ఉండరు కదా. కొంతవరకైనా జర్నలిజం మీద ఫ్యాషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఇటువంటి ప్రశ్నలు అడుగుతారు.
సమాధానం దొరక్క ఆము అని చెప్పి అనాల్సి ఉంటుంది లాస్ట్కి. ఏం చేసేది ఉంది?